మాది కామారెడ్డి జిల్లా, నాగిరెడ్డిపేట మండలం. నా పేరు మొయిన్. మా మదర్ పేరు Jahangirbhi. ఈమెకి వామిటింగ్స్, మోషన్స్ అవుతుండే. అయితే అక్కడ లోకల్లో మెదక్లో చూపించినాం. అక్కడ తగ్గకపోయేసరికి మా ఫ్రెండ్ అడ్వైజ్ మేరకు prathima hospital వచ్చినాం. ఇక్కడ అడ్మిషన్ అయినాం. ఇక్కడ సార్ వాళ్ళు చూశారు, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేశారు. ఇప్పుడు పర్లేదు, తగ్గింది. అందులో అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేసి ఏదైతే గాల్ బ్లాడర్ ఉంటుందో అందులో స్టోన్స్ ఉన్నాయి, దానికి సంబంధించి ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పారు. మరి ఇప్పుడైతే ఆరోగ్యం ఓకే. మరి మాకు పూర్తిగా అవసరమైన చికిత్స బాగా జరిగింది. ఇక్కడున్న స్టాఫ్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, చాలా బాగా రిసీవ్ చేసి మంచి ట్రీట్మెంట్ అందించినందుకు మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాం.